నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎన్నికల తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి గద్దెనెక్కి ఇప్పటికి రెండు నెలలు పూర్తి అయిపోయింది, మూడో నెల కొనసాగుతోంది. సో ఇక వంద రోజుల మార్కు కూడా దగ్గరలోనే ఉంది ప్రజా పరిపాలన. సో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజా పరిపాలన పేరు మీద ఒకసారి ప్రజల అభిప్రాయం ఏంది అని తెలుసుకునే ప్రయత్నం మనం ఒకసారి గ్రౌండ్లోకి వెళ్ళి చేస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రజాపాలన, రేవంత్ రెడ్డి పరిపాలన పక్కాగా ప్రతి ఒక్కరు కూడా బేస్ అంటూ కూడా మెచ్చుకుంటున్నారు. గత కేసీఆర్ చేసినటువంటి పరిపాలనకు రేవంత్ రెడ్డి పరిపాలనకు ఆస్మాన్ ఫరక్ ఉంది అనేది కూడా ఇవాళ ప్రజలందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. మరోవైపు ప్రజా పరిపాలన నినాదంతో రేవంత్ రెడ్డి సామాన్యుల నుంచి కూడా మధ్యతరగతి జనాల వరకు కూడా దూసుకుపోయే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తున్నట్లుగా చెప్తున్నారు. మరోవైపు మెజారిటీ ప్రజల సమస్యలపైన తక్షణమే స్పందిస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్తున్నారు. ప్రజా దర్బార్ నిర్వహించడం, జనాలకు బాగా ట్రాఫిక్ సమస్యలు సృష్టించినటువంటి ప్రగతి భవన్ ముందున్నటువంటి ఇనుప కంచెను రోడ్డుపై నుండి తొలగించేయటం, కుమారి ఆంటీ లాంటి వాళ్ళకు కూడా రోడ్డు పక్కన క్యాంటీన్ను పోలీసులు తొలగిస్తే వెంటనే స్పందించి మళ్ళీ అక్కడే ఆమె బిజినెస్ చేసుకునేట్టు నిర్వహించడం లాంటివి కూడా ఇవాళ సామాన్య జనాల్లో రేవంత్ రెడ్డి క్రేజ్ను మరింత పెంచాయని చెప్పుకోవాలి. సో ఇక అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీల హామీలు కూడా ఇవాళ దిగువ మధ్యతరగతి జనాలు మరీ ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి ఇచ్చినటువంటి హామీల పైన ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మరీ ముఖ్యంగా మహిళలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కొనియాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫ్రీ బస్సును ప్రతి ఒక్క మహిళ యూజ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత దగ్గర నుంచి కూడా ప్రజా సమస్యల పైన ఎప్పటికప్పుడు రేవంత్ రెడ్డి స్పందిస్తున్నారు. రేవంత్ వైఖరి వల్ల ఏమైందంటే పదేళ్ల కేసీఆర్ పాలన కూడా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి తేడాలను పోలిక పెట్టి మరీ చూసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి అంశంలో కూడా కేసీఆర్ పరిపాలన, రేవంత్ పాలనను కూడా తేడాలు జనాలు చర్చించుకున్నటువంటి పరిస్థితి. రేవంత్ పరిపాలన పైన జనాల్లో కొంత మౌత్ పబ్లిసిటీ చాలా పాజిటివ్గా ఉంది. ఇలాంటి పాజిటివిటీ రేవంత్ రెడ్డి కూడా ఇవాళ ప్రజల నుంచి కూడా కోరుకుంటున్నటువంటి నేపథ్యం. సో ఇక కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనాలను సెక్రటరియట్లకు అడుగు పెట్టినిచ్చే వాళ్ళు కాదు. అలాంటిది రేవంత్ సీఎం కాగానే జనాలందరికీ కూడా సచివాలయంలోకి అనుమతించారు. మరీ ముఖ్యంగా మీడియా ప్రతినిధులు కూడా ఇవాళ సచివాలయంలోకి కానీ లేకుంటే ఎక్కడికి కూడా ఆంక్షలు లేకుండా చాలా హ్యాపీగా వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది రేవంత్ రెడ్డి ప్రతిరోజు సచివాలయంకి వస్తున్నారు. మరీ ముఖ్యంగా శాఖల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఎక్కువ భాగం ఆయన సచివాలయంలోనే గడుపుతున్నారు. పైగా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ అసెంబ్లీలో కానీ లేకుంటే సచివాలయంలో కూడా కలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే కేసీఆర్ అయితే నెలల తరబడి అసలు సచివాలయానికే వచ్చేవాళ్ళు కాదు, శాఖల సమీక్షలు ఉండేవి కావు, మంత్రులు కలిసేవాళ్ళు కాదు, సచివాలయానికి కూడా రానటువంటి వాళ్ళు ప్రగతి భవన్లోని సమీక్షలు కూడా కొన్ని నిర్వహించేవాళ్ళు. అయితే జనాలను కలవని కేసీఆర్ ముఖ్యమంత్రి పదవి మనకు ఎందుకు అనేది కూడా ఇవాళ ప్రజలు డిసైడ్ చేసి కొంత రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దెనెక్కించినటువంటి నేపథ్యంలో ఇవన్నీ ఇప్పుడు రేవంత్కి కొంత కలిసొచ్చే అంశాలుగా కొంత ప్లస్ పాయింట్లుగా చెప్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. సో ఇవాళ పబ్లిక్ టాక్ కొంత రేవంత్కి మరింత పాజిటివిటీని, మరింత క్రేజ్ను పెంచుతున్నాయి. ఖచ్చితంగా ఇదే క్రేజ్ తోటి కొంత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి దూసుకెళ్తున్నాడు. ఈ సందర్భంగానే మెజారిటీ పార్లమెంట్ స్థానాలు కూడా గెలవాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది కాబట్టి సాధ్యమైనంత వరకు టార్గెట్ కాంగ్రెస్ పార్టీ అచీవ్ అయ్యేలా కనిపిస్తుంది. ఒక feel good factor Revanth Reddy ప్రజాపాలనపై ఉంది. ఆ ప్రజాపాలన బాగుందని ప్రజల్లో చర్చ జరుగుతున్నటువంటి సందర్భంగానే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఇవాళ చాలా మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ క్షేత్రస్థాయి నుంచి పతాక స్థాయి వరకు కూడా అందరూ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి వైపు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలనకు ప్రజలైనా మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి నేతలైనా కూడా ఇవాళ శభాష్ అంటున్నారు. వందకు వంద మార్కులు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజాపాలన వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక రేవంత్ రెడ్డి పాలన పైన మీ పబ్లిక్ టాక్, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.